Hello friends, welcome back to channel. Friends friends ఈ వీడియోలో వచ్చేసి మనం ఏం చూద్దామంటే A P EAPCET two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్స్ అయితే రిలీజ్ చేసుకోనికి మనకైతే టైం అయితే ఆసన్నమైందనమాట. సో ఇప్పటి నుంచి రిలీజ్ చేయొచ్చు అని చెప్పేసి మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి downloading of hall tickets from the website అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ చూసుకుని ఫ్రెండ్స్, మనకి మే ట్వెల్త్ నుంచి అయితే హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోనికి అయితే మనకైతే అవకాశం అయితే కల్పించారు. అందరికీ ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ స్ట్రీమ్స్ అని కాకుండా ఎంపీసీ వాళ్ళకి బైపీసీ వాళ్ళకి ఒకటే రోజు అంటే ట్వెల్త్ నుంచి అయితే డౌన్లోడ్ చేసుకోనికైతే సదుపాయం అయితే కల్పించిన కల్పించేలా ఉన్నదన్నమాట. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి అగ్రికల్చర్ అంటే అగ్రికల్చర్ అండ్ ఫార్మసీ స్ట్రీమ్ అనగా బైపీసీ స్ట్రీమ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎగ్జామ్ వచ్చేసి మే నైన్టీన్త్ నుంచి ట్వంటీ ఎయిత్ వరకు జరుగుతుందన్నమాట. టూ డేస్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్రిలిమినరీ కీ వచ్చేసి అగ్రికల్చర్ వాళ్ళకి ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళకి కీ వస్తుందన్నమాట. అది వచ్చేసి ఎప్పుడు వస్తుందంటే ట్వంటీ ఫస్ట్ రోజున వస్తుందన్నమాట, మే ట్వంటీ ఫస్ట్కి. నా నెక్స్ట్ ఆ తర్వాత వచ్చేసి మనము ఇక్కడ ఇంజనీరింగ్ స్ట్రీమ్ వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ సెవెంత్ వరకు మొత్తంగా ట్వంటీ సెవెంత్ అంటే సెవెన్ డేస్ అయితే జరుగుతుందన్నమాట ఎగ్జామ్. వీళ్ళకైతే సెవెన్ డేస్ జరుగుతుంది ఇంజనీరింగ్ స్ట్రీమ్ అనగా ఎంపీసీ ఎవరైతే ఎంపీసీ గ్రూప్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ, ఓకేనా. సో ఫ్రెండ్స్, మనకైతే డౌన్లోడింగ్ ఆఫ్ హాల్ టికెట్స్ వచ్చేసి ట్వెల్త్ నుంచి అండ్ ఎగ్జామ్ వచ్చేసి నైన్టీన్త్ నుంచి స్టార్ట్ అవుతుంది, అప్ టు ట్వంటీ సెవెంత్ వరకు ఉంటుంది. అండ్ ఎంపీసీ వాళ్ళకి ప్రిలిమినరీ కీ వచ్చేసి ట్వంటీ ఎయిత్ రోజున రిలీజ్ అయితే చేశారనమాట. ఫ్రెండ్స్, ఇది అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో మనకైతే ఇక్కడ వస్తుంది లింక్. సో వచ్చిరాగానే నేనైతే మీకు వీడియో అయితే చేశాను. For that please subscribe to our channel and me friends కూడా షేర్ అయితే చేయండి. మన దాంట్లో ఏపీ ఎంసెట్కి సంబంధించినటువంటి ప్రతిరోజు ఎలా షిఫ్ట్ వైజ్గా ఎలా ఎగ్జామ్ రాస్తున్నారు, ఎలా ఉంటుంది పేపర్ లెవెల్, అండ్ తర్వాత ప్రిలిమినరీ కీ ఎలా చెక్ చేసుకోవాలి, తర్వాత వచ్చేసి కౌన్సిలింగ్ వీడియోస్ కూడా, కౌన్సిలింగ్ గైడెన్స్ వీడియోస్ కూడా మనం అయితే ఇద్దామన్నమాట. సో ప్రతి ఇయర్ నుంచి అంటే ఫోర్ గత ఫోర్ ఇయర్స్ నుంచి అయితే మనం సక్సెస్ఫుల్గా ఇస్తున్నాం. ఇందులో చాలా మందికి సీట్స్ కూడా ఇప్పుడు. For that please subscribe to our channel. And వివిధ రకాలుగా మనము ఎలా వెళ్ళాలి, వేరే మీకు మీరు అనుకున్న దాంట్లోకి అడ్మిషన్స్ ప్రక్రియ ఎలా ఉంటుంది, సో వేరే వేరే విధంగా ఉంటుంది కాబట్టి అన్నింటికైతే నేనైతే వీడియో చేశాను. For that please subscribe to channel. Thank you thank you for watching this.